హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో రౌండ్ నెక్కి హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న స్కాలప్ నెక్కి పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో ఇలా కప్స్ని ప్లేస్ చేసి స్టిచ్ వేయాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ఫాస్ట్గా స్టిచ్ చేయడం కోసం నడుం బెల్ట్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, అలాగే ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ స్కాలప్ నెక్ డిజైన్ కదా, ఈ నెక్ని ఎలా కట్ చేసుకోవాలి, ఏ విధంగా డ్రా చేసి స్టిచ్ వేసుకోవాలి అనేది చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా, అంటే మనకి చెస్ట్ లూజ్ 36 ఇంచెస్ అనుకోండి, 36 సైజ్ ప్యాడెడ్ కప్స్ అయితే తీసుకోవాలి. అలాగే ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయాలి అంటే పైపింగ్ క్లాత్ని ఇలా రెడీ చేసుకోవాలి. అంటే ఒక సైడ్ ఓపెన్ ఉంటుంది, అదే మీరు క్రింది వైపు నుంచి అంటే ఈ స్కాలప్ నెక్కి పైపింగ్ని స్టిచ్ వేయాలి అంటే రెండో వైపు ఇలా ఫోల్డ్ చేసుకొని పైపింగ్ థ్రెడ్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా క్యాన్వాస్ని నేను అంటే పేపర్ క్యాన్వాస్ని లైనింగ్కి యాడ్ చేసి రెడీ చేశాను. నెక్స్ట్ క్రింది వైపు నుంచి ఎలా స్టిచ్ వేసుకోవాలనేది స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్స్ని మీరు స్టిచ్ చేసేటప్పుడు మనకి లోతు తీసిన సైడ్ కరెక్ట్గా రావాలి కదా, అలాంటప్పుడు మీరు టక్స్ ఇస్తాను చూసారా, లోతు తీసిన సైడు ఈ టక్స్ అనేది పక్క పక్కనే ఉండాలన్నమాట. అలా ప్లేస్ చేసుకుంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు బిగినర్స్కి కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా ఉంటుంది. చూసారా, ఇక్కడ నాకు టక్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు సెకండ్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసేటప్పుడు ఈ టక్స్ పక్కనే రెండవ క్లాత్ని ప్లేస్ చేసి మనం హ్యాండ్స్కి పైపింగ్ని కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇక్కడ టక్స్ ముందు వైపుకి వచ్చింది గమనించారా? ఇలా ప్లేస్ చేసుకోండి. మీరు హ్యాండ్స్ని స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా రెండు హ్యాండ్స్ ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు లోత్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. క్రింది వైపున ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ పైపింగ్ని ఇన్విజిబుల్గా మనం స్టిచ్ వేయాలి అంటే ఈ లైనింగ్ క్లాత్ క్రింది వైపున మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ ఈ పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకోవాలి. నేను రెండు పైపింగ్ క్లాత్స్ని రెడీ చేసుకున్నాను కదా. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక సైడ్ ఓపెన్ ఉంటుంది, సెకండ్ సైడ్ థ్రెడ్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తాం. మీకు నార్మల్ పాదంతో మీరు పైపింగ్ని కుట్టు వేసుకోవాలి అంటే 12వ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోండి. ఈ క్లయింట్కి నెక్ రౌండ్గా కాకుండా ఇలా స్క్వేర్ షేప్లో ఉండాలి, కార్నర్లో యూ షేప్లో రౌండ్ నెక్ కావాలి. అందువల్ల అదే విధంగా కట్ చేసి ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇక్కడ క్రింది వైపున లైనింగ్ క్లాత్ని కానీ పై వైపున పైపింగ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. మీరు కొంచెం గట్టిగా లాగిన పైపింగ్ క్లాత్ క్రాస్ పీసే, అలాగే నెక్ దగ్గర రౌండ్ షేప్ అనేది క్రాస్ ఉంటుంది కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా పైపింగ్ క్లాత్ని నీట్గా ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఈ కార్నర్లో ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం మీరు గట్టిగా లాగినా నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. ఇలా బ్యాక్ నెక్కి స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ నెక్కు మాత్రం మనం ముందుగా రెడీ చేసుకున్న పేపర్ క్యాన్వాస్తో నెక్ని రెడీ చేసుకున్న తర్వాత పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చెప్తాను. ఇలా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్కి స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు ఇన్విజిబుల్గా మనకి పైపింగ్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ original cloth right side, lining cloth wrong side ఇలా ప్లేస్ చేసుకొని ఈ రెండు క్లోత్స్ అటు ఇటు కదలకుండా పిన్స్ని సెట్ చేసుకోండి. మీరు బిగినర్స్ అయితే ఇలా డైరెక్ట్గా స్టిచ్ చేయడం రాలేదు, కొంచెం క్లాత్ అటు ఇటు మూవ్ అయిపోతుంది అంటే ఇలా పిన్స్ని సెట్ చేసుకొని ఇక్కడ మనం ముందుగా పైపింగ్ని కుట్టు వేసున్నాం కదా, ఆ కుట్టు పైననే కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ మీరు స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ రావాలి, పైపింగ్ క్లాత్ మీద స్టిచ్ రాకూడదు. ఈ విధంగా నార్మల్ పాదంతో మీరు పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఖచ్చితంగా 12వ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మధ్యలో ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా కట్ చేసి ఈ మూలల్లో అంతా టక్స్ ఇవ్వాలి. ఇలా నీట్గా ఈ ఒరిజినల్ క్లాత్ అంతా కట్ చేసి మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వండి, దగ్గరికి టక్స్ని ఇవ్వకూడదు. అలాగే మీరు టక్స్ ఇచ్చేటప్పుడు స్ట్రైట్గా టక్స్ ఇవ్వకూడదు, ఇలా కొంచెం క్రాస్గా టక్స్ ఇవ్వాలి. అప్పుడే ఈ నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. చూసారా, కొంచెం క్రాస్గా టక్స్ ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇచ్చాక నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో నీట్గా రబ్ చేసుకోండి. అప్పుడు లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి ఇన్విజిబుల్గా వచ్చేస్తుంది. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని పై వైపున పైపింగ్ పక్కనే ఒక కుట్టు వేసుకోండి. మనం ఎప్పుడైతే నెయిల్తో రబ్ చేసామో చాలా నీట్గా లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, ఒరిజినల్ క్లాత్ నీట్గా రైట్ సైడ్కి వచ్చేస్తుంది. ఇలా పైపింగ్ పక్కనే ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. మీరు ఈ పైపింగ్ పక్కనే కుట్టు వేసేటప్పుడు కరెక్ట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి, కొంచెం కూడా ఈ స్టిచ్ అటు ఇటు వెళ్ళకూడదు. కొంచెం అటు ఇటు వెళ్ళినా ఫినిషింగ్ పోతుంది. అలాగే కొంచెం కూడా ఇక్కడ గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా, లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి, ఒరిజినల్ క్లాత్ మాత్రమే రైట్ సైడ్కి వచ్చేలా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ క్లాత్ చివరికి స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ నడుం దగ్గర నేను ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి క్రింది వైపున ఈ నడుం దగ్గర మీరు ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చుతో పైపింగ్ని ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం నడుం బెల్ట్ని స్టిచ్ వేసాం కదా, ఆ నడుం బెల్ట్ క్లాత్ని ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుని ఉంటాం కదా. మీకు ఇన్విజిబుల్గా ఈ పైపింగ్ రైట్ సైడ్కి రావాలి అంటే ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఫస్ట్ ఈ పైపింగ్ని స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని పై వైపున స్టిచ్ వేస్తే మనకి పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. ఎప్పుడైతే ఈ నడుం బెల్ట్ని స్టిచ్ వేస్తామో బ్యాక్ సైడ్ నడుం దగ్గర బ్లౌజ్ ఎత్తినట్టు లేకుండా చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఇక్కడ ఇన్విజిబుల్గా కూడా పైపింగ్ని యాడ్ చేసుకోవచ్చు. అలా స్టిచ్ వేయడం వలన బ్లౌజ్ ఫినిషింగ్ బాగుండదు. అలాగే వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి నడుం దగ్గర పైకి లేచినట్టుగా వస్తుందన్నమాట బ్లౌజ్ అనేది. ఎప్పుడైతే ఈ నడుం బెల్ట్ ఇస్తామో నడుం దగ్గర ఫినిషింగ్ బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే ఈజీగా ఈ నడుం బెల్ట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి టర్న్ అయిపోతుంది. అప్పుడు డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు కూడా గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, పైపింగ్ ఇన్విజిబుల్గా వస్తుంది. ఎప్పుడైతే మనం నడుం బెల్ట్ని యాడ్ చేస్తామో బ్లౌజ్ ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకొని ఇలా రెండు వైపులా మార్కింగ్ వేసుకుంటే డాట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ బ్యాక్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి డాట్స్ని స్టిచ్ వేసుకోండి ఏ సైజ్ బ్లౌజ్కైనా. ఇలా డాట్స్ని స్టిచ్ వేయడం వలన బ్యాక్ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. రెండు వైపులా డాట్స్ హైట్ ఒకే విధంగా ఉండేలా స్టిచ్ వేసుకోండి. ఈ విధంగా డాట్స్ని స్టిచ్ వేయడం వలన బ్యాక్ పార్ట్ ఫినిషింగ్ బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ అదే హైట్ వచ్చేలా రెండో వైపు కూడా పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా థ్రెడ్స్ని కట్ చేసుకోండి. నెయిల్తో పై వైపున రబ్ చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేయడం కోసం కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని రెండు వైపులా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో కప్స్ని ఏ విధంగా ప్లేస్ చేసుకోవాలో చూద్దాం. ఇలా రెండు వైపులా నడుం లూజ్ని అయితే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్ ఒరిజినల్ క్లాత్కి రెండు వైపులా జాయింట్ వస్తుంది. ఆ జాయింట్ని అయితే యాడ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ క్లాత్కి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ పైపింగ్ని స్టిచ్ వేశాను కదా. నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇప్పుడు పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవాలంటే ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి.
ఇలా ప్లేస్ చేసుకొని ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. క్రింది వైపున రెండు హ్యాండ్స్కి బార్డర్ కరెక్ట్గా రావాలి. ఆ విధంగా ఈ లైనింగ్ క్లాత్ని సెట్ చేసుకొని ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఇక్కడ క్లాత్ని కొంచెం కూడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. అలాగే original cloth right side, lining cloth wrong side కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ హెచ్చు తగ్గులుంటే ఇప్పుడే ట్రిమ్ చేసుకోండి. ఇలా లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ కరెక్ట్గా మనకి ఇక్కడ జాయింట్ వేసాం కదా, రెండు సైడ్స్ జాయింట్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని బార్డర్ కరెక్ట్గా రావాలి. క్రింది వైపున ఖర్చు కూడా రెండు హ్యాండ్స్కి సమానంగా రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకొని పైపింగ్ పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా రెండు హ్యాండ్స్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసుకుంటే ఇన్విజిబుల్గా పైపింగ్ అనేది రైట్ సైడ్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి పై వైపున ఒక రబ్ చేసుకుంటే చాలా ఈజీగా లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. పైపింగ్ ఇన్విజిబుల్గా రైట్ సైడ్కి వస్తుంది. ఇప్పుడు పైపింగ్ పక్కనే కుట్టు వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్నారనుకోండి, హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. సేమ్ ఇలానే రెండో హ్యాండ్ కూడా పైపింగ్ని ఇన్విజిబుల్గా రెడీ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇలా హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేశాక చూసారా రైట్ సైడ్కి ఎంత నీట్గా పైపింగ్ ఇన్విజిబుల్గా వచ్చిందో. లోతు తీసిన సైడ్ ఇలా కరెక్ట్గా రావాలి. ఆ విధంగా మనం హ్యాండ్స్ని రెడీ చేసుకోవాలి. అలాగే రెండు హ్యాండ్స్ పొడవు కూడా నీట్గా ఉండాలి. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి కప్స్ని అలాగే ఫ్రంట్ నెక్ని స్టిచ్ వేసుకొని పైపింగ్ని కూడా యాడ్ చేశాను. అలాగే కాజా బెల్ట్ని కూడా రెడీ చేశాను. ఇలా ఇన్విజిబుల్గా కప్స్ని అలాగే పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫ్రంట్ సైడ్ ఇక్కడ కాజా బెల్ట్ రెడీ చేశాను కదా, హుక్స్ బెల్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇలా ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ని ఇలా యాడ్ చేశాను. ఇక్కడ మాత్రం జాయింట్ చేయలేదు, అంటే లైనింగ్ని ఒరిజినల్కి యాడ్ చేయలేదు, అక్కడ ఓపెన్ చేసాను స్టిచ్ అనేది. ఫస్ట్ నెక్ని అయితే రెడీ చేసుకుందాము. నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో మనం కటింగ్లో అదే నెక్ వెడల్పు వచ్చేలా చూసారా, కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా. 2.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ వచ్చేలా నెక్ వెడల్పుని మార్క్ చేసి సేమ్ మనకి నెక్ డీప్ 6 ఇంచెస్ రావాలి కదా, అదే 6 ఇంచెస్కి పై వైపున ఖర్చుతో సహా ఫ్రంట్ నెక్ని అయితే నేను ఇలా పేపర్ క్యాన్వాస్తో రెడీ చేశాను. కరెక్ట్గా నెక్ వెడల్పు వచ్చేలా ఈ పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి ఈ నెక్ షేప్ని నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే నెక్ షేప్ నీట్గా వస్తుంది. కాబట్టి ఇక్కడ పేపర్ క్యాన్వాస్ పైన కుట్టు రాకూడదు, పేపర్ క్యాన్వాస్ పక్కనే స్టిచ్ రావాలి. ఆ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మామూలుగా రోల్ క్యాన్వాస్తో ఇలా నెక్స్ట్ స్టిచ్ వేయలేం, ఎందుకంటే అది స్ట్రైట్గా ఉంటుంది. హ్యాండ్స్కి మాత్రమే వేయగలం, లేదా క్రాస్గా స్ట్రైట్గా ఉన్న లైన్ లాగా ఉండే వాటికి మాత్రమే రోల్ క్యాన్వాస్ని యూస్ చేయగలం. ఇక్కడ ఖచ్చితంగా మనం పేపర్ క్యాన్వాస్ కానీ షర్ట్ క్యాన్వాస్ కానీ యూస్ చేయొచ్చు. ఇక్కడ కట్ చేసేటప్పుడు నీట్గా ఈ మూలల్లో అలాగే కార్నర్స్లో టర్నింగ్స్లో నీట్గా ఇలా టక్స్ ఇచ్చేసి నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటే నెక్ షేప్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? ఒక్కసారి ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పైపింగ్ని స్టిచ్ వేసుకుందాం. ఈ పైపింగ్ వచ్చేసి ఒక సైడ్ ఫోల్డ్ చేసి రెడీ చేసిన పైపింగ్ క్లాత్ అనమాట. ఆల్రెడీ చెప్పాను కదా స్టార్టింగ్లో. ఈ పైపింగ్ క్లాత్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి కార్నర్స్ దగ్గర మాత్రం కొంచెం ఫోల్డింగ్ ఇవ్వాలి. మనం ఎల్ షేప్ కార్నర్స్ దగ్గర పైపింగ్ని, అంటే స్క్వేర్ నెక్కి స్టార్ నెక్కి మనం కార్నర్స్ దగ్గర ఈ మెడ పీస్ని ఫోల్డ్ చేస్తాం కదా, ఆ విధంగా కొంచెం ఫోల్డింగ్ ఇచ్చేసి ఇలా టర్న్ చేసుకుంటే చాలా నీట్గా పైపింగ్ అనేది ఈ కట్ వర్క్ బ్లౌజ్కి స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. పైపింగ్ కరెక్ట్గా ఈ బ్లౌజ్ క్రింది వైపునే రావాలి, ఆ విధంగా ఇలా టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండు కట్ వర్క్ మధ్యలో మాత్రం చిన్న ఫోల్డింగ్ ఇచ్చామనుకోండి, నీట్గా ఈ కట్ వర్క్ షేప్ అనేది వస్తుంది. ఆల్రెడీ నేను ముందు వీడియోస్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈ పైపింగ్ క్లాత్ని రెడీ చేసేటప్పుడు ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి ఒక సైడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తాం కాబట్టి రెండో వైపు ఖర్చు కూడా కనిపించదు. చూసారా, ఈ నెక్కి పైపింగ్ని అయితే స్టిచ్ వేసాను. చూసారా ఎంత నీట్గా పైపింగ్ అనేది రెడీ అయిందో. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో కప్స్ని ఎలా ప్లేస్ చేసుకోవాలో చూద్దాం. మీరు అడుగుతూ ఉన్నారు కదా, ఫస్ట్ ఇలా ఫస్ట్ లైనింగ్ క్లోత్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ యాడ్ చేసే జాయింట్ అనేది మధ్యలోకి వెళ్ళిపోవాలి, బాడీకి టచ్ అయ్యేలా ఖర్చు కనిపించకూడదు. ఓకేనా? ఇన్విజిబుల్గా ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్ని యాడ్ చేసి మధ్యలో కప్స్ని ప్లేస్ చేస్తాం. కాబట్టి ఖర్చు నేను హాఫ్ ఇంచ్ ఇచ్చాను కదా, ఈ రెండు క్లోత్స్కి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. మీరు కటింగ్లో ఎంత పర్ఫెక్ట్గా కట్ చేస్తారో ఇక్కడ స్టిచ్చింగ్లో కూడా ఖర్చులు అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట.
ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ రెండు స్టిచ్చెస్ వేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఇన్విజిబుల్గా మనకి ఈ రెండు క్లోత్స్ యాడ్ అవుతాయి కాబట్టి. ఇలా నెయిల్తో నీట్గా రబ్ చేసుకుంటే మనకి తెలుస్తుంది. క్రింది వైపున ఇలా కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా వస్తుంది, ఆ ఎక్స్ట్రా క్లాత్ని ట్రిమ్ చేసుకోండి. ఇక్కడ అపెక్స్ పాయింట్ ఇచ్చాను కదా నేను కటింగ్లో, అపెక్స్ పాయింట్ దగ్గర ఇలా చిన్న మార్కింగ్ వేసుకోండి. అక్కడ మనం కప్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఇలా రైట్ సైడ్కి నీట్గా ఇలా మార్క్ చేసుకోవాలి, రాంగ్ సైడ్కి కూడా ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకొని ఈ కప్పు రైట్ సైడ్కి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. అందువల్ల కప్పుని లోపలి వైపుకి ఇలా టర్న్ చేసుకుంటే మనకి స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మిషన్ పాదాన్ని కరెక్ట్గా అపెక్స్ పాయింట్ దగ్గరికి సెట్ చేసుకొని ఈ కప్ని ఆ ప్లేస్లో ఇలా ప్లేస్ చేసి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అంటే అపెక్స్ పాయింట్ దగ్గర ఎప్పుడైతే నీడిల్ని కరెక్ట్గా ప్లేస్ చేస్తారో అక్కడికి కప్పుని అడ్జస్ట్ చేసి ప్లేస్ చేసి కుట్టు అనేది వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ ఇలా ప్లేస్ చేసుకొని ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ మధ్యలో మనం వేసే జాయింట్ అనేది మధ్యలోకి వెళ్ళిపోవాలి. రైట్ సైడ్కి ఖర్చు కనిపించకూడదు, మధ్యలోకే లైనింగ్ కానీ ఒరిజినల్ క్లాత్ రెండుటికి మధ్యలోకి జాయింట్ స్టిచ్ అనేది వెళ్ళిపోవాలి. అందువల్ల ఇలా ఒరిజినల్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి ఖర్చు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కూడా రెండు స్టిచ్చెస్ వేసుకోండి, ఎందుకంటే ఇన్విజిబుల్గా మనం ఫ్రంట్ పార్ట్ రెండు క్లోత్స్ని ఒరిజినల్కి ఒరిజినల్గా, లైనింగ్కి లైనింగ్కి సపరేట్గా స్టిచ్ వేస్తాం కాబట్టి రెండు స్టిచ్చెస్తో ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసుకోండి. మధ్యలో కప్స్ని ప్లేస్ చేస్తాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పై వైపున ఒక కుట్టు వేసుకోండి ఒరిజినల్ క్లాత్కు మాత్రం, ఎందుకంటే మధ్యలో స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్కి స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట ఇలా పై వైపున కుట్టు వేయడం వలన. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నీట్గా మధ్యలో ఎక్స్ట్రా జాయింట్ కుట్టుంది కదా ఖర్చు, ఆ ఖర్చుని ఒక సైడుకు మాత్రమే ఫోల్డ్ చేసుకుంటూ ఈ పై వైపున ఒక కుట్టు వేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాక ఈ కప్ని లోపలికి ఇలా ప్లేస్ చేసుకొని లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో ఈ కప్ ఉంటుంది, ఈ కప్ని ఇలా ప్లేస్ చేసి నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు మాత్రం కప్ని ఇలా రివర్స్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయడానికి. ఇక్కడ యాడ్ చేసేటప్పుడు కూడా ఈ లైనింగ్కి ఒరిజినల్కి స్టిచ్ ఉంది చూసారా, మనం ప్రిన్సెస్ కట్ స్టిచ్ ఉంటుంది కదా, ఆ రెండు స్టిచ్చెస్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి. ఆ విధంగా మనం స్టిచ్ వేస్తేనే కరెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసాము అని అర్థం. ఓకేనా? లేకపోతే లూజ్ వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ వేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా కట్ చేసేయండి.
ఓకేనా? ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయింది కదా. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కప్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హుక్స్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ పై వైపున ఒక్కసారి ఇలా ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఎందుకంటే క్రింది వైపు నడుం బెల్ట్ని యాడ్ చేశాక ఒకవేళ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చిందనుకోండి ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి ఇలా చెక్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేస్తాం కదా. ఇలా ఖర్చు చూసుకోండి. సపోజ్ ఈ ఫ్రంట్ పార్ట్ మనం ఇచ్చిన ఖర్చు కంటే ఎక్కువ ఉందంటే ఇక్కడే కట్ చేసుకోండి. లేదంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం పొడవు ఎక్కువ వచ్చేసి మనకి సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్ నీట్గా వస్తుంది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకుని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి 1 ఇంచుకి రెడీ చేశాను. ఇక్కడ పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ స్టిచ్ వేసుకొని నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున పైపింగ్ని స్టిచ్ వేశాను కాబట్టి ఈ క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను. క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి నడుం బెల్ట్ని రెడీ చేసుకున్నాను కదా. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఈ ఫ్రంట్ సైడ్ కూడా మనం నడుం బెల్ట్ని యాడ్ చేస్తాము. అదే బెల్ట్ని ఇక్కడ కూడా ప్లేస్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ కూడా క్రింది వైపున కరెక్ట్గా మీకు ఎంత క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉందో చూసుకొని అదే క్లాత్ మనకి సైడ్ జాయింట్ వైపు ఒక ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత క్రింది వైపున ఎక్స్ట్రా ఎంత క్లాత్ ఉందో చూసుకొని అదే ఖర్చు తీసుకుంటూ నడుం బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా రావాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉండాలి. లేదంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇబ్బంది వస్తుంది. కాబట్టి కొంచెం ఇవన్నీ చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఇక్కడ కూడా పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఫ్రంట్ పార్టే కాబట్టి శారీతో కవర్ అవుతుంది కదా, అందువల్ల నేనైతే ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేయట్లేదు. పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మాత్రం చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి. హెమ్మింగ్ వేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది, లేకపోతే అక్కడ పట్టినట్టుగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ చేశాను కదా. సేమ్ ఇలానే ఆల్రెడీ సెకండ్ ఫ్రంట్ పార్ట్ని అయితే రెడీ చేశాను. రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా కూడా చూసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో, ఇలా రావాలన్నమాట. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని కూడా యాడ్ చేశాను. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. అలాగే ఈ రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా కూడా చూసుకోండి. నెక్స్ట్ లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ఈ హ్యాండ్ని ఇలా ప్లేస్ చేసి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ, మీరు కటింగ్లో హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువ ఇస్తే అదే ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడైనా మీరు హ్యాండ్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఇటువైపు చివర నుంచి సెకండ్ సైడ్ చివరి వరకు అస్సలు స్టిచ్ చేయొద్దు. మీరు అలా స్టిచ్ చేశారు అంటే ఈ హ్యాండ్ అనేది ఒక సైడ్ ముందుకు వచ్చేస్తుంది. మనకి కరెక్ట్గా షోల్డర్ మీద కుట్టు హ్యాండ్ మిడిల్ పాయింట్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా హ్యాండ్ని ఈ విధంగానే యాడ్ చేసుకోవాలి.
బిగినర్స్కి ఇవన్నీ చాలా యూజ్ అవుతాయి ఈ టిప్స్, ఓకేనా? నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా ఇక్కడ నుంచే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక సైడ్ స్టిచ్ వేసాం కదా, ఈ చివరి నుంచి స్టిచ్ వేసుకుంటే సరిపోదా అనుకుంటారేమో, అలా అస్సలు స్టిచ్ చేయొద్దు. ఎందుకంటే హ్యాండ్కి క్రాస్ ఉంటుంది, ఈ ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ. ఈ ఆర్మ్ హోల్ కరువు కూడా క్రాస్ ఉంటుంది. ఎప్పుడైనా గమనించండి, కరువు షేప్కి సాగే గుణం ఉంటుంది. మీరు స్టిచ్ చేసేటప్పుడు మీకు తెలియకుండానే సాగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ షోల్డర్ దగ్గర నుంచి మాత్రమే హ్యాండ్ని ఇలా రెండు వైపులా యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్టిచ్ వేసాం కాబట్టి ఇప్పుడు ఈ చివర నుంచి సెకండ్ సైడ్ చివర వరకు హ్యాండ్ని యాడ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా రెండు స్టిచ్చెస్తో హ్యాండ్స్ని యాడ్ చేశాక సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకుందాం. నాకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంది కాబట్టి నేను ఈ టైప్ క్లాత్కి ఈ విధంగా యాడ్ చేశాను. అలా కాకుండా ఇన్విజిబుల్గా కూడా మనం హ్యాండ్ని అటాచ్ చేసుకోవచ్చు ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడు, ఓకేనా? ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాక సేమ్ ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేద్దాం. ఇలా రెండు వైపులా హ్యాండ్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ స్టిచ్ చేయడం కోసం హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ దగ్గర టక్స్ ఉంది కదా, ఆ టక్స్ వరకు స్టిచ్ అయితే వేసుకోవాలి. నేనైతే ఈ టక్స్ వరకు రెండు క్లోజ్ ఈ స్టిచ్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ అయితే వేస్తాను. మీకు ఇలా స్టిచ్ చేయడం ఇబ్బంది అనిపిస్తే హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి నడుం లూజ్ వరకు స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నేను నేర్చుకునేటప్పుడు ఇలా నేర్చుకున్నాను ఫ్రెండ్స్, నాకు ఇలానే అలవాటు అయిపోయింది. నెక్స్ట్ ఇలా నడుం లూజ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేస్తాను. మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసేటప్పుడే మనకి తెలిసిపోతూ ఉంటుంది సైడ్ జాయింట్ కరెక్ట్గా ఉందా, ఏమైనా ఎక్కువ తక్కువలు ఉందా చూసుకొని ఇలా నీట్గా స్ట్రైట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సైడ్ జాయింట్ స్ట్రైట్గా వచ్చింది, ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. 3 స్టిచ్చెస్తో మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఎంత ఉందో చూసుకొని ఈ ఖర్చుని నీట్గా చివరి వరకు కరెక్ట్గా ఉండేలా ట్రిమ్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు కొంచెం కూడా ఎక్కువ తక్కువలు ఉండకూడదు, ఉందంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుంది అనమాట. కాబట్టి హ్యాండ్ దగ్గర నుంచి నడుం లూజ్ వరకు ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా స్ట్రైట్గా వచ్చిందో. కప్స్ ఉన్నాయి కాబట్టి లైన్ని డ్రా చేసేటప్పుడు కొంచెం అటు ఇటు వెళ్తుంది. స్కేల్ని ప్లేస్ చేసినప్పుడు మీరు స్టిచ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకుని సైడ్ జాయింట్ని ఇలా స్టిచ్ వేసుకోవాలి. మీరు ఇలా మీ బ్లౌజ్ని స్టిచ్ వేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా? అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా friends. Thanks for your support. Thanks for watching.